శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమో నమః. అమావాస్య హోమం అమావాస్య హోమం గురించి చాలామంది వాట్సాప్లో అడుగుతూ ఉన్నారు. శ్రావణ మాస అమావాస్య హోమము భక్షి హోమము అంటారు. అంటే ప్రత్యంగరీ తంత్ర విధానములో కృత్యాదేవతతో సాగేటటువంటి హోమ ప్రక్రియల్లో అనుసంధానముగా పరమంత్ర భక్షిణి అనేటటువంటి ప్రత్యంగరీదేవి మాత యొక్క మంత్రం ఏదైతే ఉందో ఆ భక్షింప చేసేటటువంటి దేవత విధానములో కొనసాగేటటువంటి హోమం. ఎవ్రీథింగ్ ఏదైనా కావచ్చు, టార్గెట్ ఏదైనా సరే కావచ్చు, అక్కడ భక్షింపబడేటటువంటి విధానం ఉంటుంది. కానీ ఎటువంటి శత్రువుల యొక్క అనారోగ్యం గురించి కోరుకోవద్దు, శత్రువుల యొక్క నాశనం గురించి కోరుకోవద్దు, శత్రువుల యొక్క ప్రాణహాని గురించి కోరుకోవద్దు. కోరుకుంటే అది తిరిగి మనల్ని భక్షింపజేస్తుంది. ఏదున్నా కానీ అమావాస్య రోజు చేసేటటువంటి హోమంలో విశేషంగా చెప్పబడేటటువంటి విషయాలు మీకు తెలియచేస్తాను. ఉద్యోగం దగ్గర ఏదైనా ఆటంకం ఉంటే ఆటంకాన్ని భక్షింప చెయ్యమ్మా, నన్ను ఇబ్బందులు పెట్టేటటువంటి వారు ఎవరైతున్నారో వారిని పూర్తిగా పక్కకు తొలగించు, లేదా నా మీద దృష్టి కలగకుండా చెయ్యి అనేటటువంటి విధానం. వ్యాపారంలో కూడా అదే విధానమైనటువంటిది. కుటుంబ విషయానికి వస్తే భర్త ఇబ్బంది పెడితే భర్త యొక్క ఆ అజ్ఞాన స్థితి ఏదైతే రాక్షస గుణం ఉందో దాన్ని భక్షింపచేసి చల్లటి నీ గుణాన్ని ప్రసాదించు అని. భార్య కూడా అటువంటి రాక్షస గుణం ఉంటే భార్యని అలా పక్కన తొలగించి రాక్షస గుణాన్ని నీ యొక్క చల్లటి గుణాన్ని ప్రసాదించు. మేమిద్దరం కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితంలో సుఖమైనటువంటి విధానంగా ఉండాలి. మాలో ఉన్నటువంటి ఎటువంటి చెడు అయినా సరే భక్షింప చెయ్యి అనేటటువంటి విధానం. పిల్లల చదువు, జ్ఞానయోగానికి వాటికి సంబంధించి రేపు శ్రావణ పౌర్ణమి రోజు చేస్తాం కాబట్టి దానికి ఇబ్బంది ఉండదు. ఏది అయినా కావచ్చు. శ్రావణ మాస అమావాస్య హోమము భక్షింపజేసేటటువంటి హోమం. ప్రత్యంగరాదేవి హోమంలో కృత్యదేవతల యొక్క అనుసంధానములో కొనసాగేటటువంటి భక్షిణి పూజ. ఇది పదిహేడవ కృత్యాదేవతతో అనుసంధానంగా సాగేటటువంటి హోమ ప్రక్రియ. ఈ హోమముకు వనదుర్గాదేవి, అలానే జలదుర్గాదేవి, అలానే స్వప్నవారాహి, అలానే కాళీలో దక్షిణ కాళి అనుసంధానంగా కొనసాగేటటువంటి ప్రత్యంగరీదేవి భక్షిణీ హోమం చాలా విశేషంగా ఉంటుంది, చాలా దివ్యంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. హోమం చూస్తేనే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది, మనసు అంతా సంతృప్తి కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు ఈ ప్రత్యంగరీ తంత్ర విధానంలో పరమంత్ర భక్షిణి, పరమంత్ర ప్రయోగిని అనేటటువంటిది శ్రావణ మాస అమావాస్య రోజు మాత్రమే పరమంత్రాన్ని పరమంత్ర భక్షిణిగా అమ్మవారి యొక్క హోమాన్ని తంత్ర విధానంలో నిర్వహించేటటువంటి విధానం ఉంటుంది. కాబట్టి పాల్గొనేటటువంటి వారు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించి ఎంతవరకు కట్టి పాల్గొనాలనేది తెలుసుకొని మీరు కార్యక్రమంలో పాల్గొనవచ్చు. శ్రీమాత్రే నమః.